Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ హైదరాబాద్లోని సంగారెడ్డిలో ఎద్దుమైలారంలో ఉంది. సో దీని లోపల మనకు ఖాళీలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. యాభై వేల జీతంతో మనకు పలు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. చివరి తేదీ వచ్చేసి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు. ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్హతలు, వయస్సు, అప్లికేషన్ విధానము, అప్లికేషన్ ఫాము మరియు మిగతా వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్ పరిధి లోపల మనకు ఆర్డినెన్స్ ఒక ఆర్మర్డ్ వెహికల్ నిగమ్ లిమిటెడ్ అనేది ఉంది. దానికి సంబంధించి ఫిక్స్డ్ టర్మ్ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు అనేవి మనకు విడుదల చేశారు. వీటికి సంబంధించి సంగారెడ్డి హైదరాబాద్లో ఉన్న ఎద్దుమైలారంలో ఉంది ఈ నోటిఫికేషన్. శంకర్పల్లికి దగ్గరలో ఉంటుంది. దీనిలో ప్రాజెక్ట్ ఇంజనీర్ మెకానికల్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. B E B Tech or equivalent in mechanical or production or manufacturing or industrial engineering degree from recognized university. So fifty five percent marks ఉండాలి. ఎక్స్పీరియన్స్ మినిమం త్రీ ఇయర్స్ ఉండాలి. ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ ఇచ్చారు. ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. బీఈ బీటెక్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది. సో దీనికి సంబంధించి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Minimum twenty one years, maximum forty years ఇచ్చారు. ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించి కూడా బీఈ బీటెక్లో ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఉండాలి. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. ఒక వేకెన్సీ ఉంది. ప్రాజెక్ట్ ఇంజనీర్ మెకానికల్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. మెకానికల్కి సంబంధించి బీఈ బీటెక్ ఉండాలి, రెండు వేకెన్సీలు. ప్రాజెక్ట్ ఇంజనీర్ కూడా రెండు వేకెన్సీలు ఉన్నాయి మెకానికల్కి సంబంధించి. కంప్యూటర్ సైన్స్కి సంబంధించి కూడా మనకు రెండు వేకెన్సీలు ఉన్నాయి. బీఈ బీటెక్లో కంప్యూటర్ సైన్స్కి సంబంధించి లేదా ఎంసీఏ కానీ ఎంఎస్సీ ఐటీకి సంబంధించి కానీ ఉండాలి. త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు అన్ని ఉద్యోగాలకు దాదాపుగా. ప్రాజెక్ట్ ఇంజనీర్కి సంబంధించి రెండు వేకెన్సీలు మెకానికల్లో. సో దీనికి కూడా same thing. Project engineer mechanical సంబంధించి ఇంకొక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ ఇంజనీర్ మెటలాజికి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. ప్రాజెక్ట్ ఇంజనీర్ కెమికల్కి సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. వీళ్ళకు ఎంఎస్సీ ఇన్ కెమిస్ట్రీ కూడా ఎలిజిబుల్ కింద ఉంటుంది. బీఈ బీటెక్లో కెమికల్కి సంబంధించి కూడా ఎలిజిబుల్. త్రీ ఇయర్స్ మాత్రం ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. ప్రాజెక్ట్ ఇంజనీర్ మెకానికల్కి సంబంధించి సేమ్ మూడు ఇంకో మూడు వేకెన్సీలు ఉన్నాయి. క్వాలిఫికేషన్ అదే ఉంటుంది. ఎలక్ట్రికల్ సంబంధించి కూడా బీఈ బీటెక్ ఇన్ ఎలక్ట్రికల్, దాంతోపాటుగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా అడుగుతున్నారు.
Project engineer electronics and communication ఒక వేకెన్సీ ఉంది. సో దానికి అదేవిధంగా అదేవిధంగా మెటలర్జీకి సంబంధించి ఒక వేకెన్సీ, సిఏడి స్పెషలిస్ట్ సంబంధించి ఒక వేకెన్సీ, మెకానికల్ సంబంధించి ఐదు వేకెన్సీలు ఉన్నాయి, ఇంకో వేకెన్సీ, ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎలక్ట్రికల్లో ఒక వేకెన్సీ, ఎలక్ట్రానిక్స్లో ఒక వేకెన్సీ, సిఏడి స్పెషలిస్ట్ కింద ఒక వేకెన్సీ. దాదాపుగా అన్ని పోస్టులకు సంబంధించి మనకు ముప్ ఇరవై ఒకటి నుంచి నలభై సంవత్సరాల ఏజ్ లిమిట్తో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇరవై ఒకటి నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్తోని ఇంకో పోస్టులు ఉన్నాయి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు అప్లికేషన్ అనేది తీసుకొని, అప్లికేషన్ ప్రింట్ తీసుకొని ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. సో మనము ఓన్లీ త్రూ ఆర్డినరీ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా the Deputy General Manager H R, Ordnance Factory Medak, Yeddumailaram, District Sangareddy, Telangana five zero double two zero ఫైవ్కి ఎన్వలప్ పైన సూపర్ స్క్రైబింగ్లో A advertisement number, name of the post applied for రాసి మనకు పన్నెండో తారీఖు అంటే సాటర్డే లోపల పంపించాల్సి ఉంటుంది. అయితే దాంతోపాటుగా మనకి ఎస్బీఐ కలెక్ట్లో మూడు వందల రూపాయల ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మనకు సంబంధించిన అన్ని సర్టిఫికేట్స్ అవన్నీ కూడా పెట్టాల్సి ఉంటుంది. సో శాలరీస్ వచ్చేసి దాదాపుగా అన్ని పోస్టులకి యాభై వేల రూపాయల శాలరీ అనేది ఉంది. job లొకేషన్ మనకు ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మెదక్, ఎద్దు మైలారం, సంగారెడ్డి డిస్ట్రిక్ట్, తెలంగాణలోనే ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ మనకు advertisement number, date, application for the post of, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాల్సి ఉంటుంది. To the General Manager, Ordnance Factory Medak, unit of A V N L, Yeddumailaram, Sangareddy, T G five zero double two zero ఫైవ్కి పంపించాల్సి ఉంటుంది. అదే సో ఇది టర్మ్ మనకు కాంట్రాక్ట్ బేస్ ఉద్యోగం. నేమ్ ఇన్ బ్లాక్ లెటర్ రాయాలి. Father name, mother name, husband name ఏది ఉంటుంది, gender, date of birth, so age, అదేవిధంగా వెదర్ బిలాంగ్స్ టు కేటగిరీ అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ దానికి సంబంధించి హైయెస్ట్ క్వాలిఫికేషన్ రాయాల్సి ఉంటుంది. Total post qualification plus experience దానికి సంబంధించి ఉంటుంది. ఒకవేళ రిటైర్ అయితే date of retirement, separation from the last employment, name of the company లేదా డిపార్ట్మెంట్ సంబంధించి వెదర్ దేనికి ఉంటే దానికి సంబంధించి, పోస్ట్ మనం రెగ్యులర్ పోస్టా లేకపోతే ఏది చేస్తున్నారు ఇంతకుముందు అనేది దానికి సంబంధించి, present address communication, permanent address, contact mobile number, alternate contact number, email I D, Aadhaar number, PAN number, details of application fee remitted. So అదేవిధంగా బ్యాంక్ డీటెయిల్స్ అలాంటివి ఉంటాయి. Education qualifications, particular of experiences దానికి సంబంధించి డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది దానికి సంబంధించి ఎగ్జామ్ వచ్చేసి మనకు సెలక్షన్ వచ్చేసి ఇంటర్వ్యూ లేదా ఇంటరాక్షన్తోని, పర్ఫార్మెన్స్తోని, ఎక్స్పీరియన్స్తోని, క్వాలిఫికేషన్తోని మనకు స్క్రీనింగ్ చేసి మొదటగా తర్వాత ఇంటర్వ్యూ తీసుకుంటారు. క్రైటీరియా వచ్చేసి మార్క్స్ మనకు డిగ్రీలో ఉన్న బీఈ బీటెక్లో ఉన్న మార్క్స్ని బట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ సంబంధించి టెన్ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. ఇంటర్వ్యూకి సంబంధించి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. దాన్ని బట్టి సెలక్షన్ అనేది చేస్తారు. సో జనరల్గా ఇది ప్రాజెక్ట్ అయిపోయేంత వరకు తీసుకుంటారు. ముందుగా అయితే ఒక వన్ ఇయర్ వరకు తీసుకుని తర్వాత కంటిన్యూషన్ చేస్తారు. Upper age limit, category wise relaxation కూడా ఉంటుంది. క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ వాటన్నిటి ఆధారంగా ఆ సెలక్షన్ చేస్తారు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.